మీరు మార్కాపురంలో ఏఎస్పీగా పనిచేశారు. గ్రేహౌండ్స్ నక్సల్స్ని కుమ్మింగ్లో చాలా కీలకమైన ప్లేస్ ప్లేసు. అదే సమయంలో లడ్డహాగర్ ఎస్పీ, మీ మీద క్లైమర్ మైన్లు గొడవ దాడి నక్సల్స్ ఇట్లిస్ట్లో మీరున్నారు. అదే సమయంలో అక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు దాదాపు పది పదిహేను మంది రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈయన మార్చేసేయండి అని చెప్పి అంటే, అరే బాబు ఆయన్ని మార్చేస్తే రంగనాథ్ గారిని మీరు చచ్చిపోతారు అన్నారు.
అమెరికన్ లేజర్ I హాస్పిటల్లో ట్రీట్మెంట్ మీ కళ్ళద్దాలకు చెప్తుంది చెక్మెట్.
అదే ఇట్లానే అప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు ఆ టైంలో చాలా ఉధృతంగా ఉండేది నక్సల్ యాక్టివిటీ.
అవును,
నల్లమల్ల అనేది, మార్కాపూర్ అనేది యాక్చువల్గా అప్పుడు ఆంధ్రప్రదేశ్ నక్సల్స్కి ఒక సెక్రటేరియట్ అనేవాళ్ళు అనమాట. అంటే అది కేంద్ర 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 నాయకులు అంటే సీసీ అంటారు, central committee members, state committee secretary అంతా కూడా అక్కడ ఉండేవారు.
అక్కడ బిందువుగా ఉండేది, కేంద్ర నాయకులు ఎక్కువగా. అవును
ఆ అడవుల్లో అంటే ఎర్రగొండపాలెం ఆ బెల్ట్ ఉండేది, ఆ అడవి ఉండేది అంతా డోర్నాల మన నల్లమల్ల ఇదనమాట అడవి ఉంటుంది అక్కడ ఉండేది అనమాట.
అవును, బెల్ట్.
అది బేస్ అనమాట.
అవును,
అక్కడి నుంచి అంతా మొత్తం కంట్రోల్ చేస్తుండేవారు. సో అక్కడ నన్ను అప్పుడు రెండు వేల నాలుగు అప్పుడే ఉద్యోగంలో చేరాము, డిఎస్పీలో ఉన్నాం.
అవును,
కొంచెం ఫస్ట్ నుంచి కొంచెం అగ్రెసివ్గానే ఉండేవాళ్ళం.
మేము అప్పుడు యూనివర్సిటీలో చదువుకుంటూ ఉన్నాం, అప్పుడు చూసాం
సో సో కొంచెం అగ్రెసివ్గా ఉండేది. సో న్యాచురల్గా ఆపరేషన్స్ కూడా కొంచెం అగ్రెసివ్గా చేసేవాళ్ళం, నక్సల్ ఆపరేషన్స్ చేస్తూ.
చేసాం. అవును
అంటే అప్పటికి నేను తెలంగాణలో ఒక టూ త్రీ ఇయర్స్ వర్క్ చేసి వచ్చాను. తెలంగాణలో అప్పటికి కొంత దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నక్సలిజం మీద మంచి ఐడియా ఉండేది ఇక్కడ ఆఫీసర్స్కి అందరికీ అనమాట.
అవును అవును అవునండి,
సో నాకు నర్సంపేట, కొత్తగూడెంలో పనిచేశాను.
కొత్తగూడెం చేశారు
సో వాళ్ళు మంచి ఆఫీసర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ తెచ్చి ఇక్కడ నల్లమల్లలో అంటే అక్కడ ప్రకాశం జిల్లాలో కూడా అక్కడ యూజ్ చేస్తుండేవాళ్ళు.
అక్కడ. అవును
అక్కడ యూజ్ చేస్తున్నప్పుడు చాలా ఉధృతంగా ఉండేది యాక్టివిటీ. ఎమ్మెల్యేస్ న్యాచురల్గా ఎట్లా ఉంటారండి, కొంత మాట వినలేదు అనేటప్పటికి అప్పుడు this was in two thousand four five అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం అనమాట.
అవును అవునండి,
సో ఆయన దగ్గర ఒక దగ్గర ఇట్లా ఎమ్మెల్యేస్ అంతా పంచాయతీ పెట్టారు, ఏంటంటే ఇట్లా మాకు మాట వినట్లేదు కష్టం అయ్యిందంటే అప్పుడు మార్చేయమంటే ఆయన అన్నాడు అనమాట, ఆయన మారిస్తే మీరు తర్వాత ఇక్కడ మీరు బతికే పరిస్థితి ఉండదని చెప్పి అన్నారు ఆ టైం అని క్లియర్గా అన్నాడు.
మార్చేసేయమన్నారు, మీరు చచ్చిపోతారు బాబు అన్నాడు. అవును అవును
అని అన్ని నన్ను మార్చలేదు. నేను అక్కడ దాదాపు రెండున్నర సంవత్సరాలు అక్కడే ఉన్నాను ఉన్నాను సో అంటే అక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి అప్పుడు ఉన్నాయి.
ఉంచారు. అవును,
సో ఏ ప్రభుత్వానికైనా కానీ లా అండ్ ఆర్డర్ని మంచిగా మెయింటైన్ చేయాలని చూస్తారండి. అంతేగాని ప్రభుత్వానికి లా అండ్ ఆర్డర్ వీక్ అయితే కనుక అక్కడ న్యాచురల్గా ప్రభుత్వానికే కదా అప్రతిష్ట వచ్చేది. సో ఎవరైనా కానీ అది కావాలనుకుంటారు. అది నేను అనుకోవటం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ గవర్నమెంట్, అది ఏది టీడీపీ అయి ఉండొచ్చు, కాంగ్రెస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కాంగ్రెస్ టీఆర్ఎస్ అయి ఉండొచ్చు, ఆర్ ఎనీబడి ఎవరైనా కానీ కూడా అది కావాలనే అనుకుంటారు.
మీకు భయం అనేది ఉండదు సార్?
భయం అనేది కాదు, సి కొంచెం
అంటే భయం అంటే అంటే అంత డేరింగ్ స్టెప్ తీసుకొని మీరు డైరెక్ట్గా కూంబింగ్కి డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళు.
సి బేసికల్గా అంటే అది అందరూ చేస్తారండి, స్టార్టింగ్లో అందరూ చేస్తారు ఇది ఇది బట్ కొంచెం యాక్షన్,
అంటే మీకు రాష్ట్రపతి రాష్ట్రపతి గ్యాలంటరీ అవార్డు కూడా వచ్చింది మీరు.
సో కొంచెం అగ్రెసివ్ యాక్షన్స్ ఉంటాయి నాది. అంటే ఇప్పుడు సపోజు సింపుల్గా ఎట్లా ఉంటుంది అంటే, మీకు ఇప్పుడు గాంజాయి దొరుకుతుంది నల్గొండలో, దొరికినప్పుడు గాంజాయి అక్కడికక్కడ హ్యాండిల్ చేస్తే కాదు కదా, అక్కడ మీరు దానికి రూట్స్ ఎక్కడికి వచ్చేసి ఏఓబి ఏరియాలో ఉంటాయి అన్నమాట.
అవును,
సో ఏఓబి ఏరియాలోకి నేను అక్కడ గ్రేవన్స్లో నేను వైజాగ్లో చేశాను.
ఆంధ్ర వరిస్తున్నారు చేశారు,
సో నాకు ఏరియా అక్కడ ప్రతి విలేజ్ నాకు ఐడియా ఉంది.
పిన్ టు పిన్ తెలుసు.
సో తెలిసినప్పుడు నేను ఎలా ఆపరేట్ చేస్తారు నక్సల్స్ బెల్ట్లు అనే దానికి దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేసుకున్నాను.
అవును,
ప్లాన్ చేసి నా నల్గొండ నుంచి ఒక టీమ్స్ పంపించాం. అక్కడ గంజాయి దాని మీద కొంత మనం సీరియస్ యాక్షన్ చేసి ఫైరింగ్ అది చేసినప్పుడు గవర్నమెంట్ కూడా అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్ కూడా కొంత ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి అప్పుడు వాళ్ళు కూడా వెంటనే ఇది ఒక వాళ్ళు టైట్ చేయటం, గంజాయి మీద ఇది చేయటం చేశారన్నమాట.
అవునండి.
చేసి కొంత అంటే కట్టడి మొదలైంది అనమాట, చెక్ చేయటం మొదలైంది. బట్ ఒరిస్సాలో ఇంకా అంతగా లేదు.
అవును.
ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఆంధ్ర వైపు టైట్ చేయటం మొదలెట్టారు, ఒరిస్సా వైపు కొంత అంత లేకపోయేటప్పటికి మళ్ళీ గాంజాయి కొంత సీలేరు దాటి రావటం. అంటే మనం ఎప్పుడైనా కానీ ఒక సమస్యకి రూట్స్లోకి వెళ్ళాలి.
వెళ్ళాలండి.
ఇప్పుడు నేను అంటున్నాను డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే దీని రూట్స్ వచ్చేసి లేక్స్ దగ్గర ఎంక్రోచ్మెంట్స్ అవి వస్తాయి, అక్కడికి వెళ్ళాలి తప్ప కానీ మీరు ఇక్కడ ఊరికనే మనం రోడ్డు మీద ఒక పారా పలుగు పట్టుకొని మన మాన్యువల్స్ చెత్త తీసుకుంటూ ఉంటే కనుక జీవితాంతం ఇలానే ఉంటుంది.
అవును.
ఇంకా రోజుల తర్వాత ఇంకా అది అది కూడా పనిచేయదు అనమాట.
అవును. అవును.
సో దాని రూట్స్ ఏంటి? లేక్స్ అనమాట.
అవును.
లేక్స్, నాలాస్ అవి రివైవ్ చేయాలి. అవి రివైవ్ చేయకపోతే కనుక ఈ పరిస్థితులు ఇంకా అధ్వానంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందన్నమాట. సో మనం ఆ రూట్స్లోకి వెళ్ళినప్పుడు కొంత అగ్రెసివ్ యాక్షన్ ఉంటుంది.
డెఫినెట్గా
ఇప్పుడు లైక్ ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు మీరు చెరువుల దగ్గరకు వచ్చినప్పుడు మనం కొన్ని మనం ఎంక్రోచ్మెంట్ తీసేటప్పుడు కొంత అగ్రెసివ్ యాక్షన్ ఉంటుంది.
అవును.
అదే సపోజ్ ఒక నక్సల్స్ దాంట్లో ఉందనుకోండి, కొంత అగ్రెసివ్ యాక్షన్ ఉంటుంది. అదే ఒక గాంజా దాంట్లో ఉందనుకోండి, అగ్రెసివ్ అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. టూ త్రీ స్టెప్స్ ముందుకు ఆలోచన చేసి ఆ లెవెల్లో ఆపరేట్ చేసాం అనుకోండి, ఈ రూట్స్ ఆఫ్ the issue అక్కడ ఉంటుందన్నమాట. దాన్ని హ్యాండిల్ చేస్తే వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయడు ఆడకు వస్తామని.
అవును.
నక్సలిజం కూడా ఫర్ ఇన్స్టెన్స్ నేను ఖమ్మంలో ఉన్నప్పుడు ఫేమస్ ఎన్కౌంటర్ ఒకటి ఉండేది, పువర్టీ ఎన్కౌంటర్ అని.
అవును. అవునండి.
సో దాంట్లో ఛత్తీస్గఢ్లో ఉండేవాళ్ళు వీళ్ళంతా నక్సల్స్. తెలంగాణ అప్పుడు తెలంగాణ టీం అంతా ఛత్తీస్గఢ్లో ఎక్కడో లోపల ఉండి ఆపరేట్ చేసేవాళ్ళు. అంటే బార్డర్ నుంచి ఆంధ్ర, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది, ఏపీ తెలంగాణ ఏపీ ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి వాళ్ళు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల లోపల ఉండి అక్కడ సేఫ్గా అనుకునేవాళ్ళు అనమాట.
అవునండి.
ఎప్పుడైతే కనుక వాడు సేఫ్ అనుకుంటాడో ఈడకొచ్చి వాడు సడన్గా ఇద్దరు ముగ్గురు చంపేసి పోతుండేవాడు అనమాట.
అవును.
మనం ఇక్కడ ఇక్కడ వెయిట్ చేసామనుకోండి, అక్కడ కాదు, వాడు ఎక్కడైతే సేఫ్ అనుకున్నాడో ఆ స్థావరం ఆడికెళ్ళి మనం చేసామనుకోండి, ఆపరేట్ చేసామనుకోండి, వాడిని ముందు రిస్క్ వాడిని వాడిని చేయాలి. కాబట్టి ఆ ఏరియాలో వాడిని మనం చేస్తే కనుక లోతైన అంటే చాలా డీప్ ప్లేసెస్లో ఫారెస్ట్లో అక్కడ ఆపరేట్ చేసాము. చేసినప్పుడు మొత్తం తెలంగాణ కమిటీ అంతా కూడా అప్పుడు ఎన్కౌంటర్ అయ్యారు, చనిపోయారు అనమాట. సో అంటే అప్పుడు పది మంది దాకా చనిపోయారు దాదాపు. సో అంటే మనం వాడు అక్కడ ఎక్కడైతే వాడు మనకి సేఫ్ అనుకుంటాడో, ఎక్కడైతే కనుక మనకి అసలు యాక్చువల్ ఈ సమస్యకి మూలం అక్కడ ఉందన్నప్పుడు అక్కడ ఆపరేట్ చేయాలన్నమాట.
అవును.
ఆ మూలాల్లోకి వెళ్ళాలి, రూట్స్లోకి వెళ్ళి చేస్తే కనుక ఏ సమస్య అయినా నేను అనుకోవటం హ్యాండిల్ చేయొచ్చేమో అనుకుంటాను.
మూలాలు గుర్తించాలి. రంగనాథ్ గారు, యాదృచ్ఛికమేమో తెలియదు కానీ నక్సల్స్ ఏరివేతలో మీరు కీలకమైన పాత్ర, గ్రేహౌండ్స్లో మంచి పేరు తెచ్చుకున్నారు. అదే సమయంలో నక్సల్స్ చర్చిలకు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పిలిచారు హైదరాబాద్లోనే, నాకు తెలిసి నిమ్స్లో అనుకుంటే ఎక్కడో.
అవును అవును.
ఆ రామకృష్ణ గారిని కూడా అడవుల్లో నుంచి వచ్చినప్పుడు మీరే ఆ చర్చిలో వాళ్ళు తీసుకొచ్చారు. ఆ సందర్భం ఒకప్పుడు ఒకవైపేమో నక్సల్స్ని ఏరిపారేయటం, నక్సల్స్ని కాల్చేయటం, అదే సమయంలో చర్చిలకు కూడా మీరు వాళ్ళని అడవుల్లో నుంచి ఆ రామకృష్ణ గారు తీసుకొచ్చి, ఇదే ఇక్కడ నిమ్స్ అనుకుంటా నాకు తెలిసి, అప్పుడు చర్చిలకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పిలిచారు. ఎలా ఎలా ఫీల్ అయ్యారు సార్ అప్పుడు?
సి అది that was see we go by the policy of the government అండి. సో గవర్నమెంట్ ఎట్లా ఉంటుందంటే మనకి వాళ్ళ ఆలోచన అప్పుడు చర్చలు వెళ్ళాలనేది టూ థౌజండ్ ఫోర్లో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు.
అవునండి.
చంద్రబాబు నాయుడు గారి మీద అప్పుడు అలిపిరిలో బ్లాస్ట్ అయింది.
అవును.
తర్వాత నక్సలిజం అనేది అప్పుడు బాగా ఉధృతంగా ఉండేది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత చర్చలకు పోవాలి. చర్చలు వచ్చినప్పుడు ఒక గవర్నమెంట్ పాలసీ ఏది ఉంటుందో అదే ఫాలో అవుతాం. ఒక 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 సివిల్ సర్వెంట్గా గవర్నమెంట్ ఒక డైరెక్షన్ ఇస్తుంది, ఒక పాలసీ ఫార్ములేట్ చేస్తుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది ఒక సివిల్ సర్వెంట్గా బాధ్యత, ఒక బ్యూరోక్రాట్.
అవును. అవునండి.
సో న్యాచురల్గా అప్పుడు చర్చలకి ఇన్వైట్ చేశారు.
అవును.
ఇన్వైట్ చేసినప్పుడు నేను అక్కడ మార్కాపురంలో ఉన్నాను. చెప్పాను కదా ఇందాక, కేంద్ర సెక్రటేరియట్ అదే, ఆ కేంద్ర నాయకులంతా ఆడే ఉండేవాళ్ళు, అంటే టాప్ లీడర్షిప్.
అవును. ఏ అవును. అవును. అవును.
అక్కడి నుంచే బయటకు వచ్చారు.
అవును.
డోర్నాలా ఏరియా నుంచి బయటకు వస్తారు.
అవును.
బయటకు వచ్చి వాళ్ళు అక్కడి నుంచి చిన్నారుట్ల అని ఉంటుంది అక్కడ, ఆ చిన్నారుట్ల నుంచి వాళ్ళు బయటకు వచ్చి అక్కడి నుంచి నేను డోర్నాల్లో వాళ్ళందరినీ చిన్నారుట్ల జోర్నాల్లో వాళ్ళు రిసీవ్ చేసుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి మళ్ళీ నేను హైదరాబాద్ వైపు తీసుకురావడానికి నేను ఉన్నాను అప్పుడు.
అవును. రిసీవ్ చేసి
అట్లా దట్స్ అయినా పాలసీ బట్టి, it's not that అది గవర్నమెంట్ ఒక ఒక ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంది అనుకోండి, ఆ పాలసీ తీసుకున్నప్పుడు ఆ పాలసీని ఖచ్చితంగా అమలు చేస్తాం అనమాట.
ఆ పాలసీ. ఎస్.
సపోజ్ ఒకవేళ ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ చేస్తాం, లేదు శాంతి చర్చలు అంటే శాంతి చర్చలు ఉంటాయి అనమాట.
డెఫినెట్లీ. అవునవును. అంటే మల్టిపుల్ మీరు చూసారు అక్కడ రెండు కూడా.
డిపెండ్స్ ఆన్, అంటే అన్నీ ఉంటుంది. అంటే అదే అనేది అది ఫైనల్గా డైరెక్షన్ ఇచ్చేది గవర్నమెంట్ అనమాట.
అవును.